హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి అయితే మనకైతే ఈరోజు వచ్చి మన యూట్యూబ్ ఛానల్లో స్పెషల్ వచ్చేసి చూస్తున్నారు కదా, క్యారెట్ అండ్ అలాగే egg fry అనమాట. ఈ రెండు మనం ఎలాగో ఎగ్ పొరుటుని ఎలా చేసుకుంటామో అలాగే carrot porutu కూడా అనుకోవచ్చు. క్యారెట్ అండ్ అలాగే ఎగ్ కలిపేస్తున్నాం కాబట్టి ఇలా ఫ్రై చేసుకుని తింటే అసలు క్యారెట్ తినని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ఎగ్ చాలామంది ఇష్టంగా తింటారు, అసలు తినని వాళ్ళు ఉంటారు అసలు ఎగ్ అనేది. అది కర్రీగా అయినా తింటారు, ఫ్రైగా అయినా తింటారు, ఆమ్లెట్ కూడా వేసుకుని తింటారు కదా. అలాంటిది ఇలాంటి క్యారెట్లో మనం క్యారెట్కి అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. సో దానికోసం ఇలా మనం వేసుకుని తింటే చాలామంది ఇష్టం తింటారు. మనమైతే ఇలా ముందుగా క్యారెట్ని ఇట్లా తురుము పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత వచ్చేసి స్టవ్ వెలిగించి దాని మీద ఒక పెనం పెట్టేసి దానిలో ఒక 3 స్పూన్లు లేదా 4 స్పూన్లు నూనె వేసుకుని నూనె కాగేంతవరకు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అప్పుడు మనమైతే ఏమైతే ఈ ఫ్రైలోకి ఏమేమి కావాలి అంటే మెయిన్గా క్యారెట్ అండ్ అలాగే ఆనియన్స్, అలాగే 3 పచ్చిమిర్చి అండ్ అలాగే మనకి ఎంతమంది ఉన్నారో క్వాంటిటీ కర్రీ బట్టి eggs కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, సో ఆయిల్ అయితే యాడ్ చేస్తాము. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కినాక దానిలోకి మనం ఏమైతే కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా లైట్గా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉంటున్నాం కదా. సో దీనిలో మనమైతే ఒక మనకి అర స్పూన్ వచ్చేసి జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. అండ్ అలాగే ఒక అర స్పూన్ వచ్చేసి ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. దీనిలో లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం లైట్గా ఆనియన్స్ ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఆ క్యారెట్ ఎగ్ ఇలా వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఎగ్ పొరటు కన్నా చాలా టేస్టీ కూడా ఉండిద్ది. సో చూడండి, ఇంకా మనమైతే ఇప్పుడు ఒక 5 నిమిషాలు పాటు మనం మూత పెట్టేసుకుందాం. కొంచెం మగ్గిద్ది కదా. సో మగ్గినాక మనకి ఉల్లిపాయలు తొందరగా మగ్గాలి అవ్వాలి అంటే కొంచెం కొంచెం సాల్టు లేదా గల్లుప్పు కొంచెం యాడ్ చేసుకుంటే చాలండి. చాలా వరకు చాలా తొందరగా ఉల్లిపాయలు అనేది మగ్గిపోద్ది అనమాట. చాలా ఈజీగా వేసేసాం కదా. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుంటే చూసారు కదా, ఇప్పుడు చూడండి ఎలా అయిపోయిందో ఉల్లిపాయ. ఉల్లిపాయ అయితే చాలా మట్టికి మగ్గిపోయింది అనమాట. చూసారు కదా.
ఇప్పుడు మనం ఒకసారి మొత్తం అలా లైట్గా తిప్పుకొని మనం ఏదైతే క్యారెట్ని మనం ఫస్ట్గా తురిమి పక్కన పెట్టుకున్నామో కదండి, సో ఆ క్యారెట్ని మనం ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు అనమాట దీనిలో. సో మనకి క్యారెట్ వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే చాలామంది అసలు మార్కెట్కి వెళ్తే క్యారెట్ తీసుకోకుండా ఉండరు. అలా అని చాలామంది ఎక్కువగా క్యారెట్ని పచ్చిగానే తింటారు. కొంతమంది అసలు తినని వాళ్ళు కూడా ఉంటారన్నమాట. అసలు కొంతమంది పచ్చిగా తిని మళ్ళీ ప్లస్ అలాగే కర్రీ తినని వాళ్ళు ఉంటారు కదా. సో కర్రీ తినని వాళ్ళకి ఇలా ఎగ్తో ఇలా ఫ్రై చేసి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళు క్యారెట్ కర్రీని కూడా ఇలా ఫ్రై ఇష్టంగా తింటారనమాట. జ్యూస్ చేసుకుని తింటారు. అండ్ అలాగే బిర్యానీలో కూడా మనం వేసేటప్పుడు క్యారెట్ యాడ్ చేస్తాము కదా, చాలామంది అన్నిట్లో దీన్ని యాడ్ చేసుకుని తింటారు. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి క్యారెట్లో. చూస్తున్నారు కదా. సో మనం అదే ఇప్పుడు వేసేసుకున్నాం కదా, ఇంకా మొత్తం అలా కలుపుకోవాలన్నమాట. సో మనమైతే ఇప్పుడైతే మనం ఏదైతే ముందుగా చేసి పెట్టుకున్నామో అల్లం పేస్ట్ని కొంచెం అర స్పూన్ వచ్చేసి అల్లం పేస్ట్ యాడ్ చేయండి, బాగుంటుంది కర్రీ అయితే. సో మనం అల్లం పేస్ట్ అయితే వేస్తాము కదా, అది పచ్చి వాసన పోయేంత వరకు మగ్గనివ్వాలన్నమాట. సో చూస్తున్నారు కదా, సో క్యారెట్ కూడా అసలు మొత్తం మగ్గిపోయింది. ఎలా అయిందో చూసారా, కొంచెం ఫ్రై లాగా అయిపోయింది అనమాట. మనం ఇందాక వేసినప్పుడు ఎలా ఉందో అసలు అలా లేదు, మొత్తం క్యారెట్ మొత్తం ఫ్రై లాగా అయిపోయింది. చూస్తున్నారు కదండి. ఈ కర్రీ అయితే మనము ఎలాంటి చపాతీ చేసుకున్నా అండ్ అలాగే చాలామంది చపాతీలో తింటారు అండ్ అలాగే దోశల్లో కూడా తింటారండి, బాగుంటుంది కూడా. ఎగ్ ఉండిద్ది కాబట్టి ఎగ్ క్యారెట్ ఇలాగా ఫ్రై చేసుకుంటే ఖచ్చితంగా తింటారు ఇష్టంగా. ఇలా అలవాటు చేసేయండి పిల్లలకి, ఎవరైతే తినరో క్యారెట్ని ఇలా అలవాటు చేస్తే వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారన్నమాట. క్యారెట్ ఫ్రై అంటారు, క్యారెట్ని ఇంకా తినటం అలవాటు చేసుకుంటారు. చూస్తున్నారు కదా, మనం ఏదైతే మనము ఇప్పుడు మనం అయితే దీనిలోకి మనం మొత్తం క్యారెట్ అనేది ఫ్రై అయిపోయింది కదా, సో దాన్ని మనం కొంచెం పక్కన లాక్కుని పెట్టుకొని దానిలోకి ఒక 2 స్పూన్లు నూనె యాడ్ చేసుకుని మనం ఏదైతే ఎగ్స్ని మనం పెట్టుకున్నామో 4, ఆ ఎగ్స్ని మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే మీకు కర్రీ బట్టి ఎంత కావాలో దాన్ని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు అది యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం చూస్తున్నారు కదా, సో మనం అలా పెట్టుకొని కొంచెం మూత పెట్టేయాలండి. చూసారు కదా ఎలా అవుతుందో. మాడకుండా చూసుకోండి, ఎక్కువ కర్రీ మాడితే బాగోదు కదా. సో లో ఫ్లేమ్లో పెడితే కొంచెం బాగుంటుంది, ఎక్కువ హైలో అయితే పెట్టకండి. సో మనం కొంచెం అలా లైట్గా అలా తిప్పుకుంటూ ఉంటే ఆ egg అనేది కొంచెం అలా అయిపోతూ ఉండిద్ది అనమాట. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ అండి, చాలా ఈజీ అనమాట. చాలా తొందరగా కూడా అయిపోయిద్ది. దీనిలో మనం కొంచెం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా మొత్తం egg అయితే చూసారు ఎలా అయిపోయిందో. కొంచెం ఉడకనిస్తే ఇంకా అలా అయిపోయి మనం కొంచెం గెరిటతో అలా లైట్గా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. కింద మాడకుండా egg అలాగే మన క్యారెట్ కూడా మాడకుండా కొంచెం మనం లైట్గా అలా తిప్పుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదండి, చాలామంది క్యారెట్ రైస్ అని, క్యారెట్ బిర్యానీ అని కూడా చేసుకుంటూ ఉంటారు కదండి. అసలు క్యారెట్ లేనిదే అసలు ఏ రైస్ కూడా చేసుకోరు చాలామంది వరకు. సాంబార్లో కూడా మనం క్యారెట్ యాడ్ చేసుకుంటాం. అలాగే ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుందండి. అండ్ అలాగే చూస్తున్నారు కదా, సో egg కూడా ఫ్రై అయిపోవచ్చింది. కొంచెం మనం లైట్గా అలా తిప్పుకుంటూ ఉండాలి. మనం దీనిలోకైతే కొంచెం వచ్చేసి సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. సాల్ట్ యాడ్ చేసాం కదా, ఇంకా అదే కొంచెం ఒకసారి అండ్ అలాగే కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి అర స్పూన్ వచ్చేసి కారం వేసుకోండి. కారం కూడా యాడ్ చేయాలి. దీని తర్వాత ఒక అర స్పూన్ వచ్చేసి పసుపు కూడా యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, సో మనం వేసినాక మొత్తం అలా గరిటతో ఒకసారి మనం మొత్తం అలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా ఎంత తొందరగా రెడీ అయిపోయిందో egg అలాగే క్యారెట్ ఫ్రై అనమాట. సో టేస్టీ టేస్టీగా అయితే సూపర్ వచ్చిందండి. అసలు వేడి వేడి అన్నం తింటే ఆ టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్ అనమాట. సో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. ఎప్పుడు ఆనియన్ egg porutu కాకుండా ఇలా క్యారెట్తో ఇలా క్యారెట్ అండ్ అలాగే egg ఇలా యాడ్ చేసి పొరుట్లాగా చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, పిల్లలకు కూడా ఇష్టంగా తింటారనమాట.
మనం అలా 10 నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకా మొత్తం ఎగ్ కూడా కారం అయితే వేసాం కదా, సో మొత్తం మగ్గిపోయిద్ది అనమాట. ఇంకా మొత్తం మనం ఏదైతే క్యారెట్ మొత్తం ఎగ్ని మనం మొత్తం కలుపుకోవాలన్నమాట గెరిటతో అలా. చూసారు కదా, carrot and egg fry అయితే రెడీ అయిపోయిందండి. దీని పేరు వచ్చేసి carrot porutu కూడా అనొచ్చు తెలుగులో. మనం ఎలాగో guddu porutu అంటారు కదా, కాకపోతే క్యారెట్ అండ్ అలా egg fry అంటారు. సో ఫైనల్ అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో మీకు కూడా ఎలా నచ్చిందో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చిద్దండి. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్గా వచ్చిందనమాట. మనము చాలా ఇష్టంగా తింటాము. చూస్తున్నారు కదా, ఇంకా మనం అలా ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుంటే ఇంకా మొత్తం మగ్గిపోయిద్ది అనమాట. సో లాస్ట్లో మనమైతే ఇలా ఎల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్కి బాగుంటుందండి. అలాగే లాస్ట్లో కొత్తిమీర అండ్ అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. చూస్తున్నారుగా, ఫైనల్లీ అయితే క్యారెట్ అండ్ egg fry అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఇలా ట్రై చేయాలనుకుంటున్నారా? ఒకసారి ట్రై చేసేయండి. క్యారెట్ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, వాళ్ళకు కూడా క్యారెట్ని అలవాటు చేయండి. సో మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అలాగే ఒకసారి కామెంట్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. Please watch my videos. And అలాగే మన ఛానల్లో ముందు ముందు సరికొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. And thank you so much, support చేయండి అండి. అండ్ అలాగే ఫైనల్ అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. Thank you so much. Bye bye.